నమస్తే, నేను padala Goutham. ఇప్పుడు మీరు పొలం చూస్తున్నారు. ఇది నాటు వేసి మూడు రోజులు అవుతుంది. ఇందులో paddy special D K C doctor Kishan Chandra గారి ప్రోడక్ట్ paddy special ఇందులో వాడాలని అనుకుంటున్నాము. ఈరోజు చిన్నగా వర్షం పడుతుంది, అందుకే రేపటికి పోస్ట్ పోన్ చేసుకున్నాము. ఇందులో వాడి ఒక అర ఎకరంలో వాడి రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటిది అనేది మిగతా రైతు సోదరులందరికీ తెలపాలని అనుకుంటున్నాము. ముందుగా ఈ ప్రోడక్ట్ గురించి వివరిస్తాను. తర్వాత ఈ పొలంలో ఈ paddy special ఎలా వాడతాము, ఎలా వాడాలి అనేది మీకు చూపెడతాను. రైతు సోదరులందరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూడాలని చెప్పి కోరుతున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పనిసరిగా మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయాలని, మీ మీ గ్రూపులలో కూడా షేర్ చేయాలని చెప్పి కోరుతున్నాను. దాదాపు డెబ్బై శాతం రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోలు చూస్తున్నారు. వెంటనే సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి కోరుతున్నాను. నమస్తే, నేను padala Goutham. ఈరోజు మీకు doctor Kishan Chandra paddy D K C గురించి తెలుపుతాను. ఇది ఇప్పుడు మనకు వరి సీజన్ రావడం జరిగింది. వర్షాలు లేట్ అయినాయి. ఇంకా చాలా దిక్కుల వర్షాలు పడక ఇప్పటి వరకు పొలాలు దున్నిన వాళ్ళు కూడా లేరు. కొన్ని దిక్కులు మాత్రం వర్షాలు పడ్డాయి. బావుల కింద, కెనాళ్ళ కింద కొంతమంది రైతు సోదరులు మాత్రం పరిచయాలు చేస్తూ ఉన్నారు. ఇది డాక్టర్ కిషన్ చంద్ర గారు వారు చివరిగా అంటే బవేరియా మనకు రిలీజ్ చేసిపోయారు. ఇది కూడా వారు తయారు చేసి పెట్టారు, కానీ ఇది రిలీజ్ చేయకుండానే వారు స్వర్గస్థులు కావడం జరిగింది. ఇది మా రైతు సోదరులందరూ కూడా విచారించదగ్గ విషయం. అయితే ఈయన ప్రత్యేకించి ఎందుకంటే మన దక్షిణ భారతంలో వరి పండించే రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వరి పండించే రైతుల గురించి paddy special DKC అని చెప్పి తయారు చేయడం జరిగింది. paddy special ఇది అర లీటరు ప్యాకింగ్లో వచ్చింది. ఇది మార్కెట్లో అంటే ఇది ఇది ట్రయల్స్ కూడా ఇదివరకు చూశారు. చూసిన తర్వాతనే ఇది మార్కెట్లో రిలీజ్ చేశారు. ఇది ఎకరానికి రెండు బాటిల్స్ వాడితే సరిపోతుంది. అంటే మన పంట కాలంలో, వరి పంట కాలంలో ఎకరానికి రెండు బాటిల్స్ వాడాల్సి ఉంటుంది. ఒకటి నాట్లు వేసుకున్నాక మూడు నాలుగు రోజులకు ఒక అర లీటర్ వాడాలి.
తర్వాత ఈ బాటిల్ ఫస్ట్ బాటిల్ వాడిన తర్వాత మళ్ళీ తిరిగి ముప్పై రోజుల తర్వాత రెండవ బాటిల్ వాడితే సరిపోతుంది. ముఖ్యంగా ఇది వాడినప్పుడు వరిలో దిగుబడులు పెరుగుతూ ఉన్నాయి. అయితే మనకు గొలుసు పొడవుగా రావడం జరుగుతుంది, తాళ అనేది పోదు. తర్వాత రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతూ ఉన్నది. మనకు వరి గింజలు అంటే మన వడ్ల గింజలు శాతం పెరుగుతూ ఉంది, గడ్డి కొద్దిలా తగ్గుతుంది. దీంతోనే ఏంటంటే మనకు గడ్డి తగ్గుతుంది అని అనుకుంటాం, కానీ ధాన్యం మనకు దిగుబడి పెరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇది వాడే విధానం చూసుకున్నట్టయితే ఈ ఒక బాటిల్ వంద లీటర్ నీళ్ళలో కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆ నీళ్లను పొలంలో అంటే ప్రతి మడిలో నాలుగు పక్కల పోయాలి, తర్వాత మధ్యలో కొన్ని పోయాలి. అంటే మనకు ఒక ఎకరానికి నాలుగు మడులు ఉన్నాయనుకోండి, దీన్ని నాలుగు భాగాలుగా అంటే మనం ఒకేసారి వంద లీటర్ నీళ్ళలో కలుపుకొని ఇరవై ఐదు ఇరవై ఐదు లీటర్లు తీసుకోవాలి. ఆ ఇరవై ఐదు ఇరవై ఐదు లీటర్ల నీళ్లను ఒక్కొక్క మడిలో నాలుగు పక్కల మరియు మధ్యలో పోయాలి. వీలైతే మీరు మన హ్యాండ్ పంప్లో తీసుకొని నాదులు ఇప్పేసి ఆ మడి చుట్టూరా లోపల పోసి మధ్యలో కూడా ఇది పోసినట్లయితే మనకు ఈ బ్యాక్టీరియా అనేది లోపల బాగా పెరుగుతుంది, మనకు దిగుబడులు కూడా చాలా బాగా పెరుగుతుంది. దీని తర్వాత అంటే మనం మొదటిసారి వాడిన తర్వాత మళ్ళీ రెండవది ముప్పై రోజులకు వాడాల్సి ఉంటుంది. ముప్పై రోజులకు తిరిగి అదేవిధంగా మళ్ళీ వంద లీటర్ నీటిలో ఇది ఒక బాటిల్ కలుపుకోవాలి. సేమ్ అదే అంటే మొదటిసారి చేసిన పద్ధతి ప్రకారంగానే ప్రతి మడిలో నాలుగు వైపులో పోయాలి, లేదా చుట్టూ పోసుకుంటూ రావాలి, మధ్యలో కూడా పోసినా సరిపోతుంది. లేదంటే ఇది స్ప్రే కూడా చేయొచ్చు అని చెప్పారు. అంటే మొదటి దఫా మాత్రం నేలలోనే ఇవ్వండి, రెండవ దఫా స్ప్రే చేసుకోవచ్చు. అంటే స్ప్రే చేసినప్పుడు మొదల దగ్గర చేసినట్లయితేనే బాగా పనిచేస్తుంది అని చెప్పిండ్రు. కాబట్టి మీరు స్ప్రే బదులు ఇంకా నాదులు ఇప్పేసి చుట్టూ మొదళ్ళ దగ్గర పడేలాగా నాలుగు వైపులా పోయాలి, మధ్యలో కూడా పోసినట్లయితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. మీకు మొదటిసారి వాడిన తర్వాత మీకు ఇరవై రోజుల్లోనే దీని ఫలితాలు అనేటివి కనబడతాయి. పిలకలు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది, వరి కూడా ఆరోగ్యంగా ఉంటుంది, రోగ నిరోధకత అనేది ఉంటుంది. దీంతో పాటు మనం వేస్ట్ డీకంపోజర్ కలిపి వాడచ్చు, విడిగా కూడా దీన్ని వాడుకోవచ్చు. ఒకవేళ రసాయనాలు అంటే ఈ ఫర్టిలైజర్స్ ఇలాంటివి వాడే వాళ్ళు ఉంటే ఒక పది శాతం వాడితే సరిపోతుంది అని చెప్పిండ్రు. అంటే మనం యాభై కేజీలు వాడుతున్నాం అనుకోండి, దాని బదులు ఐదు కేజీలు మనం ఫర్టిలైజర్ వాడుకుంటే సరిపోతుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని తీసుకొని మీది పంటలలో వాడి చూడండి.
లేదు అంటే మీరు ముందుగా ఒక ఎకరంలో దీన్ని వాడండి, నెక్స్ట్ ఇయర్ దీన్ని మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. తర్వాత ఇది మనకు ఎస్విఆర్ భూసేవ అగ్రి సొల్యూషన్ వారి దగ్గర ఈ బాటిల్స్ దొరుకుతున్నాయి, మీరు అక్కడి నుంచి తీసుకోవచ్చు. ఇది ఏడు వందల డెబ్బై రూపాయలు ఉంది. అంటే మనం దీన్ని ఒకసారి వాడి చూసినట్టయితే మనకు దీని రిజల్ట్ కనబడుతుంది. వచ్చే సంవత్సరం నుంచి మనమే దీన్ని వాడతాం కాబట్టి రైతు సోదరులు దీన్ని తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇంకొక విషయం నేను మీకు చెప్పడం మర్చాను. ఇది మనం వాడిన తర్వాత నేలలో కర్బన శాతం కూడా పెరుగుతుంది. దాని ద్వారా మనకు నేల కూడా గుల్లబారుతుంది, బాగుంటుంది, పంట దిగుబడి కూడా బాగా వస్తుంది. ఇది కూడా మీరు గమనించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదములు. ఈ బాటిల్ ఈ విధంగా ఉంటుంది. బాటిల్ పైన డాక్టర్ గారి ఫోటో ఇవ్వడం జరిగింది. Paddy special DKC, DKC అంటే డాక్టర్ కిషన్ చందర్. DKC అని వారు OWDC అప్పటి నుంచే పెట్టుకుంటూ వచ్చారు. ఈ ఓ DKC అనేది డాక్టర్ కిషన్ చందర్ అని చెప్ప తెలుసుకోండి. తర్వాత ఇది paddy special DKC అని ఉంటుంది. బాటిల్ పైన కూడా డాక్టర్ కిషన్ చందర్ గారి పేరు ఇక్కడ ఎంబోజింగ్ టైప్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్యాప్ పైన కూడా DKC అని ఉంటుంది. ఇది గమనించాలి. ఎందుకంటే ఇతరులు ఏంటంటే దీన్ని కాపీ కొట్టి వాళ్ళు డూప్లికేట్ కూడా చేసి లేబుల్ చేసి ఇస్తూ ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు, south India distributor S V R Bhuseva agri సొల్యూషన్లో మీకు ఇది దొరుకుతుంది. కాబట్టి మీరు వారి ద్వారానే తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. వారి నెంబర్ కూడా మీకు డిస్ప్లేలో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి దీన్ని తీసుకోవచ్చు. ధన్యవాదాలు. సగమే పోసి
ఆరు రోజులు ముగ్గలు మళ్ళా తిరగల నేనేమన్నా.
రైతు శంకర్ వ్యవసాయ క్షేత్రంలో దీన్ని మనం ఎక్స్పెరిమెంటల్గా ఒక అర ఎకరానికి paddy special DKC వాడుతున్నాం. ఇది వరి నాటు వేసి నాలుగు రోజులు అవుతుంది. దీనికి ఒక అర్ధ ఎకరానికి వాడుతున్నాం కాబట్టి బాటిల్లో సగం తీసుకున్నాం. ఈ ఒక్క బాటిల్ వచ్చేసి ఒక ఎకరానికి పనిచేస్తుంది. రెండు బాటిల్స్ వాడవలసి ఉంటుంది.
అందులో ఇది కలుపుతున్నాం.
కలుపుడురా.
ఈ చూస్తున్న మూడు మడులలో దీన్ని వాడుతున్నాం ప్రజెంట్. ఈ మడి వదిలిపెడతా ఉన్నాం. దీనికి వాడిన దానికి వాడిన దానికి తేడా ఎలా ఉంటుందని తెలుస్తుంది మనకు. ఇరవై రోజుల్లో దీని రిజల్ట్ అనేది కనబడుతుంది. అయితే ఈ పై మడిలో నిన్న వర్షంతోనే అక్కడ గట్టు తెగి నీళ్లు వెళ్ళిపోవడం జరిగింది. పలసగా నీళ్లు ఉన్నాయి. కింది రెండు మడులలో కూడా బాగానే ఉంది.
ఈ పక్కరా.
అది బాగా కలిపేసి అది
ఆ.
ఇది బాగా కలుపుకోవాలి. మనం నీళ్ళలో పోసిన తర్వాత యాభై లీటర్ నీళ్ళు తీసుకున్నాము.
ఉమ్.
నీళ్ళలో హాఫ్ బాటిల్ కలపడం జరిగింది. DKC paddy special DKC ఇలా పట్టుకో. ఒక్క నిమిషం
పట్టుకో.
ఒక్క నిమిషం. సరిపోతుంది సరిపోతుంది.
ఉమ్. అదే. అట్లా లోపలికి అట్లా లోపలికి తీయ. అట్లా రా. ఆడ నీళ్ళకంట పోయి నీళ్ళకి ఆడ పోయి అట్లా
ఆ మాదిరిగా పోసేసి
పోయి ఇంకా అట్లా తెచ్చుకో.
ఓకే బస్.
ఈజీగా అది నీళ్ళు పెట్టామంటే నీకు నాలుగింతలు కలుసుకుంటుందా? నీళ్ళు బాగా బాగానే పక్క పోసి బాగా మూసి ఏడు కూడా నీళ్ళకను ఉందయ్యా పోయి ఆడే లోపలికి రా. అట్లా.
ఈ మాదిరిగా నాలుగు పక్కల మరియు మధ్యలో paddy special కలిపిన వాటర్ పోస్తూ ఉండాలి.
రా.
ఓకే, సరిపోతుంది. ఆడ ఈరోజు జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై సంవత్సరం. మళ్ళీ ఇరవై రోజుల తర్వాత అది ఇక్కడ వీడియో తీస్తాము. అలా అంటే మనకు మార్పు ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఈ paddy special ఈ రోజు వేస్తున్నాం కదా, మళ్ళీ నెల తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఎకరాకు ఒక లీటరు ద్రావణం సరిపోతుంది. అంటే మొదటి దఫా అర లీటరు, రెండవ దఫా అర లీటరు, రెండు బాటిల్స్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ప్యాక్లో వస్తుంది. ఎస్విఆర్ భూసేవ అగ్రి సొల్యూషన్ వాళ్ళ దగ్గరనే ఇది లభిస్తుంది. కావాల్సిన రైతు సోదరులు అక్కడి నుండి మీరు తీసుకోవచ్చు. వాళ్ళ నెంబర్ నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, తర్వాత డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ గంగమ్మ టెంపుల్ అక్కడ దూరంగా కనపడేది. ఇది మదనపల్లి దగ్గర రిషి వ్యాలీ తెట్టు గ్రామం దగ్గర ఉంటుంది. తెట్టు గంగమ్మ టెంపుల్ దగ్గర ఉంటుంది ఈ ఫీల్డ్. నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపకంగా పెట్టినట్లయితే నేను మీకు సమాధానం ఇస్తానని తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.